madhupatham యూట్యూబ్ ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ఏఎల్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. ప్రతి మనిషికి ఒకటి కాదు, రెండు మనసులు ఉన్నాయి. తల్లిదండ్రుల నుంచి వచ్చే ప్రాథమిక మనసు ఒకటి, మరొకటి ప్రాథమిక మనసు సహాయంతో ఈ ప్రపంచ అనుభవాలతో ఎవరికి వారే ఏర్పరచుకున్నది లేదా రాసుకున్నది, అది ద్వితీయ మనసు. తల్లిదండ్రుల కలయిక వల్ల తల్లి గర్భంలో ఏర్పడిన మొట్టమొదటి కణం జైగోట్ అంటే పిండం. అందులో ఉన్న మొదటి మనసు అంటే ప్రాథమిక మనసు ఎవరు స్వంతంగా ఏర్పరచుకునేది కాదు. అది తరతరాలుగా పూర్వీకుల ద్వారా మార్చబడుతూ తమ సంతానంకి ఇవ్వబడుతూ ఈరోజు మనకు వచ్చింది. దాని వయసు ఎంత అంటే తొలి మనిషి ఈ భూమి మీద ఎప్పుడు ఏర్పడ్డాడో అప్పటి నుండి ఇప్పటి వరకు గడిచిన కాలమే దాని వయస్సు. మనిషి పుట్టుక నుండి ఇప్పటి వరకు ఆ జీన్స్ పుస్తకం అంటే ప్రాథమిక మనసు అనేక రకాలుగా పరివర్తన చెందుతూ వచ్చింది. దీనిని కంప్యూటర్ భాషలో మనిషి యొక్క సిస్టమ్ సాఫ్ట్వేర్ లేదా ఆపరేటింగ్ సిస్టమ్ అనవచ్చు. తల్లి గర్భంలోని తొలి కణంలోని ప్రాణశక్తి అందులోనే ఉన్న జీన్స్ పుస్తకం అంటే ప్రాథమిక మనసులోని సూచనల ఆధారంగా ఆ తొలి కణమును విభజిస్తూ మనిషి పూర్తి శరీరంను తయారు చేస్తుంది. మరియు ఆ పెరిగిన శరీరంలో ఆటోమేటిక్గా జరిగే జీర్ణ ప్రక్రియ, శ్వాస మరియు రక్త ప్రసరణ లాంటి అంతర్గత పనులు చేస్తూ ఉంటుంది. అది ఒక దశలో మెదడును సృష్టించి అందులోని న్యూరాన్ కణాలలో ఆత్మశక్తిని మరియు ప్రాథమిక మనసును ప్రవేశపెడుతుంది. ప్రాణశక్తి అన్నా ఆత్మశక్తి అన్నా ఒకటే. ప్రతి ఒక్కరూ నేను అని అంటున్నప్పుడు ఆ నేను అంటే ఆత్మశక్తియే. అదే అసలైన నేను లేదా అసలైన ఆత్మ. ఆత్మశక్తి మరియు ప్రాథమిక మనసు ఒక్క న్యూరాన్ కణాలలోనే కాకుండా శరీరంలోని ప్రతి కణంలో ఉంటాయి. ఆ ప్రాథమిక మనసులో శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యత బాధ్యతలతో కూడిన ఆరు చెడు గుణాల సూచనలు ఉంటాయి. వాటిని చదివే ఆత్మశక్తి ప్రాపంచిక అనుభవాల కోసం ప్రయత్నం చేస్తుంది. న్యూరాన్ కణం అనేది స్వతంత్రంగా పనిచేసే ఒక కంట్రోలర్ లాంటిది. అది ప్రపంచం నుంచి వచ్చే సమాచారంను గ్రహించగలదు మరియు ఆ సమాచారాన్ని మదించి లేదా విశ్లేషించి నిర్ణయాలు తీసుకోగలదు. కానీ దానికి ప్రపంచ మార్గం చూపించే మార్గదర్శి కావాలి. అదే ద్వితీయ మనసులో ఏర్పడే అహం అంటే నేను, నాది, నాకు మరియు నన్ను అనే స్వార్థభావం.
ఆ భావంను పొందిన కంట్రోలర్ను ప్రాపంచిక నేను లేదా ప్రాపంచిక ఆత్మ అనవచ్చు, లేదా ప్రాపంచిక కంట్రోలర్ అనవచ్చు. ప్రాపంచిక అనుభవాలను పొందిన ప్రాపంచిక నేను అనుభవాల సారాన్ని సమాచారంగా మరియు ఆ సమాచారాన్ని విశ్లేషించి తయారు చేసిన నిర్ణయాలు లేదా సూచనలుగా ద్వితీయ మనసులో రాస్తుంది మరియు బలహీనంగా ఉన్న అహంను బలపరుస్తుంది. అలా రాయబడిన ప్రపంచ సమాచారాన్ని మరియు సూచనలను కంప్యూటర్ భాషలో యూజర్ సాఫ్ట్వేర్ అంటే ఉపయోగించేవాడు తయారు చేసుకున్నది అనవచ్చు. ఇక్కడ యూజర్ ఎవరు అంటే ప్రాపంచిక నేను. అది దేనిని యూజ్ చేసుకుంది అంటే ప్రపంచాన్ని. అంటే అది ప్రపంచాన్ని అనుభవిస్తూ తయారు చేసుకున్న మనసు అని అర్థం. అనుభవాలకు బానిస అయిన తర్వాత ఆ ద్వితీయ మనసే ప్రాపంచిక నేనును తనకు బానిసగా చేసుకుంటుంది. కానీ ఆత్మబలంతో ఆ ప్రాపంచిక నేను ధ్యానం చేస్తూ మార్గదర్శి అయిన అహంతో సహా ఆ ద్వితీయ మనసును వదిలివేయవచ్చు. పుట్టుకతో వచ్చిన ఒక వ్యక్తి యొక్క ప్రాథమిక మనసు అతని ద్వితీయ మనసు ఏర్పడడానికి కారణమవుతుంది. అతని ప్రపంచానుభవాలు అతని ద్వితీయ మనసును మారుస్తూ పోతాయి. అలా మారుతూ ఉన్న అతని ద్వితీయ మనసు అతని ప్రాథమిక మనసును మారుస్తుంది. ఇలా ప్రపంచ అనుభవాలతో ఒకదానిని మరొకటి మారుస్తూ ఉండడం నిరంతరంగా సాగుతూ ఉంటుంది. పునరుత్పత్తి దశ వచ్చేసరికి ఏ స్థితిలో అయితే భార్యాభర్తల ప్రాథమిక మనసులు ఉంటాయో అవి రెండూ కలిసిపోయి వారిద్దరికీ పుట్టబోయే సంతానానికి ప్రాథమిక మనసుగా వస్తుంది. ఈ విధంగా ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసులు తరతరాలుగా మారుతూ వస్తున్నాయి. కాబట్టి ప్రాథమిక మనసును అందంగా మార్చి తమ సంతానానికి ఇవ్వడం తల్లిదండ్రుల నైతిక బాధ్యత.